నమస్తే, N99 news కి స్వాగతం. తన పుట్టిన గ్రామానికి ఏదో ఒక రకంగా సేవ చేయాలని తపన ఉండాలనే తప్ప ఏదో ఒక రూపంలో సేవ చేస్తూనే ఉంటారు కొందరు మహానుభావులు. అదే మార్గంలో కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామంలో చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, కాపాడుకుందామనే కార్యక్రమం చిన్ననాటి స్నేహితులందరూ కలిసి 100కు పైగా మొక్కలు నాటే మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. మొక్కలు నాటడమే కాకుండా నాటి సంరక్షణ బాధ్యత కూడా తామే తీసుకుంటామని ఆ స్నేహితులు చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో వాతావరణ కాలుష్యం ఎక్కువ కావడంతో అనారోగ్యాలు బాధపడుతున్న ప్రజలకు వారి వంతు కృషిగా 100కు పైగా మొక్కలు నాటి పెద్దనాపల్లి నలువైపులా నాటితే ఆరోగ్యం మెరుగుపడుతుందనే ఉద్దేశంతో ఈ చిన్ననాటి స్నేహితులు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో చిన్ననాటి స్నేహితులు పెద్దనాపల్లి గ్రామ సర్పంచ్ బుద్ధ సూర్యప్రకాష్, ఎంపీటీసీ బుద్ధ సత్యవతి, ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. చెట్లను మనం కాపాడితే అవి మనల్ని, మన భావి తరాల వారిని కాపాడతాయని వారు పిలుపునిచ్చారు.
నేటి మొక్కలే, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి, మొక్కలు నాటండి.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. వృక్షో రక్షిత, వృక్షో రక్షిత, వృక్షో రక్షిత. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
మొక్కలు నాటుదాం,
ఆరోగ్యం కాపాడుకుందాం, ఆరోగ్యం కాపాడుకుందాం. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ఇదిగో చెట్టు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు.
చెట్లను నాటుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. చెట్లను నాటుదాం, ఆరోగ్యాన్ని కాపాడుదాం.